పరమేశ్వర స్వరూపం ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది అని నా భావన. మీ అందరి భావన అదే కదా, అది నా ఉద్దేశం. ఈశ్వరుడు మన ముందు ఉన్నప్పుడు ప్రత్యక్షంగా కనపడిన ఈశ్వరుడు కనపడుతున్నప్పుడు మన అవకాశం చేసుకొని ఈశ్వరుడిని ప్రసన్నం చేసుకోవాల్సిన అవసరం మనకుంది. అయ్యింది మనకి ఇన్ని మూడు రోజులు గురువు గారు బయలుదేరే ముందు ఇంట్లో ఎంత ఇబ్బందో నాకు తెలుసు. వేరే ఎవరైనా వ్యక్తి అంటే ఖచ్చితంగా నేను రాను బాబు, నువ్వు పోస్ట్పోన్ చేసుకుని చెప్పుండేవాళ్ళు. అంత పరిస్థితుల్లో కూడా గురువు గారు నేను నెల్లూరు వాళ్ళకి మాట ఇచ్చాను, నా ఇంట్లో ఇబ్బంది ఎందున్నా సరే అమ్మ నువ్వు చక్కబెట్టుకోమని అమ్మగారికి చెప్పేసి, అమ్మగారు ఎంత ఆ రోజంతా గురువు గారు మనసులో లేరు. వచ్చిన రోజు అంత ఇబ్బందుల్లో కూడా నెల్లూరుకు వచ్చాడు. ఆయన శ్రీరామచంద్రుడు ఆదర్శంగా తీసుకున్నారు. ఒకే మాట ఒకే బాణం, మాట మీద నిలబడ్డాడు గురుగారు. అట్లాంటి మహానుభావుణ్ణి, భగవత్ స్వరూపుల్ని మనం ఏదో మన చేతనైనంత వరకు చేసుకోవాల్సిన అవసరం మనకుంది ఖచ్చితంగా. అందుకనే గురుగారిని అర్థిస్తున్నా, గురుగారు కాదనబాకండి అని. ఒక్క నయా పైస తీసుకోరు గురు, ఒక్క రాయి కానీ తీసుకోరు గురుగారు. నిస్వార్థంగా వస్తారు 10 మందికి చెప్దామని. గురువు గారి నెల జీతంలో కనీసం 10 రోజులు కూడా జీతం తీసుకోరు నాకు తెలిసి. మన కోసం తిరుగుతుంటారు ప్రతి ఊళ్ళు ప్రతి ఊళ్ళు. అట్లాంటి మహానుభావుణ్ణి ఇంత అవకాశం దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనం ఎందుకు వదులుకోవాలా? ప్రత్యక్ష దైవం మన గురుగారు. అందుకోసమే గురుగారు అర్థిస్తున్నాం.
ఓం రాజాధిరాజాయ ప్రసఖ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో
శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
ఓం మమాగ్నే వర్చా విహవేశ్వస్య వయం ద్వేంధనాస్తనవం పుషేమ మహ్యందమంతాం ప్రతిహస్యతస్రస్తయాధ్యక్షేణ పృతనాజయేమ మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమరుగోపమస్తమత్యం వాతః ప్రవదాంగామే అస్మిన్ మయి దేవాత్రవిణమాయ జంతాం మయ్యాసీరస్తు మయి దేవహూతిః దైవ్యాహోతారావనిషంధపూర్వేరిష్టాస్యామతనువా సువీరాః మత్యం యజంతమమజాని హవ్యాగోది సత్యా మనసు అస్తు ఏ నామానిగా దేవాసో అధివాచదామే దేవీశ్వరర్వేరుణః కృణాద విశ్వే దేవాస మాహాస్మహి ప్రజయా పాతనా ధర్మారధామద్విషతే సోమరాజన్ అగ్నిర్మన్యం ప్రతనజన్పదస్తాదత్తో గోపాః పరిబాహినస్తం ప్రత్యంజాయంతు నిగద పునస్తే మైషాం చిత్తం ప్రబుధా వినేశత ధాతాధాతృణాం భువనస్వయస్పతిర్దేవగం సవితారమభిమాదిశాం ఇమం యజ్ఞమశ్వినా బృహస్పతిర్దేవాః పాంతు యజమానన్యర్థాత్ పురవ్యజానామహిషశర్మయగోసదస్మిన హవే పురుహోదః పురుక్షో సన ప్రజాయై హర్యస్వమృడయేంద్రమానారీరిష మాపరాదాః ఏనస్య పత్నా పదే భవంతింద్రాగ్న్యభ్యామవబాధామహేతాన్ వసవారుద్రాదిత్యావపరిస్పృశం వాక్రం చేత్తానమధిరాజమక్రన్ అర్వాంచమింద్రమముతో హవామహే యోగోజిద్ధనజిదస్వజిద్యః ఇమం నా యజ్ఞం విహవేజుషస్వాస్యగం హరివో మేదినంద యోపాం పుష్పం వేద పుష్పవాన్ ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి నక్షత్రాణి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై నక్షత్రాణామాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి పర్జన్యో వా అపామాయతనం యః పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై పర్జన్యస్యాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యః సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై సంవత్సరస్యాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యో సునారం ప్రతిష్ఠితాం వేద ప్రత్యేవతిష్టతి కిం తద్విష్ణార్బలమాహుః కాదేప్య కిం పరాయణం ఏకా యత్రారయద్దేవః రేజతి రోదసీ ముఖే వాదాద్విష్ణార్బలమాహుః అక్షరాద్దీప్తిర్చతే త్రిపదాక్షరయద్దేవః యద్విష్ణారేకమత్తమం అథైతం విష్ణవే చరం నిర్వపతి యజ్ఞా వై విష్ణుః యజ్ఞ ఏవాన్ తత ప్రతిష్టతి శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయై స్వాహ సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాపి భవే భవస్వమాం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాల కల వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో హనుమ అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరనరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ఈశానః సర్వ విద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మ బ్రహ్మ శివో మే అస్తు. నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపదయే మయమాపతి మాపతయే పశుపతయే నమో జయ నమః పార్వతీపతయే, జయ నమః పార్వతీపతయే, జయ నమః పార్వతీపతయే.
శివ శివ శంకర హర హర శంకర, శివ శివ శంకర హర హర శంకర, కంచి శంకర కాలడి శంకర, కంచి శంకర కాలడి శంకర, కంచి శంకర కామకోటి శంకర, కామకోటి శంకర, శివ శివ శంకర హర హర శంకర, శివ శివ శంకర హర హర శంకర, శివ శివ శంకర హర హర శంకర.